Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు శివరాత్రి సంబరాల్లో మూడో రోజు అండి. మేము మూడో రోజు నిన్న గంగమ్మ అని చెప్పి గుడి చెప్పాను కదా, అక్కడికి యాట కొట్టడానికి వెళ్తున్నామండి. మా సైడు యాట అంటే మేకపోతును బలి ఇవ్వడము. మరి మీరేమంటారో కింద కామెంట్ చేసి చెప్పండి. మేము బయలుదేరేసరికి మార్నింగ్ 7 అవుతూ ఉంది. ముందు రోజు రాత్రి మా చిన్నత్తతో మేము ఎవ్వరం రామని చెప్పామండి మార్నింగ్ గుడికి. తీరా పొద్దున్న లేచి చూస్తే మేమొస్తాం మేమొస్తామని చెప్పి ఒక్కొక్కరం రెడీ అయ్యేసరికి 7 అయిపోయింది. సో ఇంకా బయలుదేరిపోయాము. ఊర్లో అందరూ చాలామంది ఆటనిస్తారండి. ఒక్కొక్కరైతే తప్పెట్లతో స్వాగతం పలుకుతా తీసుకెళ్తారు. ఇక్కడ చూడండి, తప్పెట్లతో తీసుకెళ్తున్నారు. మా చిన్నమామ ట్రాక్టర్ డ్రైవ్ చేస్తున్నాడండి. మమ్మల్ని అందరినీ ట్రాక్టర్లో తీసుకెళ్ళాడు. చాలా సంవత్సరాలు అయిపోయిందండి ట్రాక్టర్లో వెళ్ళి. సో ఫుల్ ఎంజాయ్ చేసాము ట్రాక్టర్ రైడు. ట్రాక్టర్తో ఒక రౌండ్ తిరిగామండి అందరము. ఇంకా యాటను పట్టుకొని మా వాడు చూడండి ఫుల్ ఎనర్జెటిక్గా నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని చెప్పి పట్టుకొని తిరుగుతున్నాము. మామూలుగా అయితే 3 రౌండ్లు వేస్తాం కదా, సో ట్రాక్టర్తో ఒక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు నడుచుకుంటా 2 రౌండ్లు వేస్తున్నామండి అందరము. ప్రసాదంగా శనగ గుగ్గిళ్ళు తీసుకెళ్ళామండి మేము. చాలామంది బెల్లమన్నం కూడా తీసుకొస్తారు. గంగమ్మ గుడి ఇలా ఉంటుందండి. లోపల గుడి చిన్నగానే ఉంటుంది కానీ గంగమ్మ పవర్ఫుల్ అని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ గట్టిగా నమ్ముతారండి, అనుకునేది జరుగుతుందని. ఇవన్నీ ముందు రోజు తిరునాళ్ళ రోజు కొట్టిన కొబ్బరికాయలండి. మేమైతే ముందు రోజు ఎప్పుడు వెళ్ళమండి, ఫుల్ జనాలు ఉంటారని. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తాము. ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఈసారి నేను కూర్చున్నాను ఫ్రంట్. ఎక్కువ లేట్ చేయకోకుండా ఒక హాఫ్ అన్ అవర్లోనే ఇంటికి తిరిగి కూడా వెళ్ళిపోయామండి మేము. ఇంకా సండే రోజు ఊర్లో చిన్న చిన్న అంగళ్ళు పెడతారండి. తిరునాళ్ళ రోజు అక్కడ పెట్టుకున్న వాళ్ళు మీకు నెక్స్ట్ రోజు ఇక్కడ ఊర్లో పెట్టుకుంటారు. సో అక్కడ మా వాడు నాకు బెలూన్స్ కావాలా అని చెప్పి తీసుకొచ్చుకున్నాడు. మా వారు పోటీ పెట్టాడండి నాకి మా వారికి, అలా చేతితో కొడుతూ ఉండాలి అస్సలు మిస్ అవ్వకుండా అని చెప్పి. నేను ఓవర్ కాన్ఫిడెన్స్తో గట్టి గట్టిగా కొట్టి ఓడిపోయా. మా వాడు తెలివిగా చిన్న చిన్నగా కొట్టి వాడే విన్ అయ్యాడండి. టిఫిన్ లేకోకుండా డైరెక్ట్గా రైస్ చేసుకొని దాంట్లోకి మటన్ కర్రీ చేసుకుందామని ఫిక్స్ అయ్యామండి. సో కొద్దిగా టైం పడుతుంది కదా, 9:30 10 అలా. మా వాళ్ళ ఆకలి కాగలేక దీన్ని లివర్ అంటామండి. లివరు గుండె ఉంటుంది కదా, అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటికి రాళ్ళ ఉప్పు పట్టిస్తామండి మా సైడ్ అయితే. మీరు వీటిని ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఈ లివర్ ముక్కలు చెక్కుతున్న కడ్డీని వచ్చేసి పూరీల కడ్డీ అంటామండి మేము. ఇంతకు ముందు కాలంలో వీటితోనే పూరీల్ని తిప్పేవాళ్ళు ఆయిల్లో అటు ఇటు. ఆల్రెడీ ఒక పూరీల కడ్డీకి చెక్కేసి కాల్చుకుంటున్నారండి ఇక్కడ. గ్యాస్ మీద కూడా కాల్చుకొని తినొచ్చండి వీటిని. కాకపోతే కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తింటే ఆ రుచే వేరండి. ఇంకా లోపల కిచెన్లో వచ్చేసి నేను ఆలూ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను, నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అని చెప్పి. మా చెల్లెలు రసంలోకి తిరువాత పెట్టడానికి తెల్లవాయల్ని ఇలా దంచుతూ ఉంది. ఇంకా ఈ అన్న చెల్లెలు చూడండి, ఏదో ఇంటర్నేషనల్ వంట చేస్తున్నట్లు రిలాక్సింగ్ మోడ్లో కూర్చొని తెగ కష్టపడిపోతున్నారు ఇవి కాల్చడానికి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళైతే ఎప్పుడెప్పుడు ఇవి కాలుస్తారా, లాక్కొని పొట్టలోకి తోసేద్దామా అని చూస్తూ ఉన్నారు.
మొత్తానికైతే ఇవి కాల్చేశారండి. పైన చూడ్డానికి నల్లగా మాడిపోయినట్లు ఉంటాయి, కానీ లోపల బాగా వేగి ఉంటుందండి. ఇలా పైకి నల్లగా ఉంటేనే లోపల వేగినట్లు అర్థము, లేకపోతే లోపల పచ్చి పచ్చిగానే అలానే ఉంటుంది. వీటిని కాల్చుకున్న తర్వాత నిమ్మకాయ రసం పిండుకొని తింటే అబ్బబ్బబ్బా టేస్ట్ సూపర్ అండి, వేరే లెవెల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ అలాగే ఎలా ఉందో కింద కామెంట్ చేసి కూడా చెప్పండి. మటన్ పులుసు కూడా కట్టెల పొయ్యి మీదే చేసుకుందామని ఫిక్స్ అయ్యామండి. సో మసాలా బాగా వేగిపోయింది, అందులో మటన్ ముక్కలు వేసాము. మసాలాలో మటన్ ముక్కలు బాగా వేగితేనే కర్రీ బాగుంటుంది కదా. ఇక్కడ మటన్ ముక్కలు చాలా క్వాంటిటీ ఉంది కదా, నాకు చేయి నొప్పిస్తుందని చెప్పి కాసేపు మా మామ వచ్చి తిప్పాడండి. తర్వాత మా ఆడపడుచు వచ్చి తిప్పుతుంది. నేనైతే కారం వేసా, మా చెల్లి అయితే ఉప్పు వేసింది. ఎంతమంది చేతులు పడ్డాయో అండి దీంట్లో. ఇంకా చివర్లో మా చెల్లి టమోటాలు కూడా వేసేసింది. మటను బాగా వేగిపోయిన తర్వాత మటన్కు తగ్గట్టు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి దాని పాటికి దాన్ని వదిలేసి మేము ఏం పని చేస్తున్నామో చూపిస్తా చూడండి. టైము మార్నింగ్ 9:30 అయింది. అందరికీ కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉన్నాయండి. ముందు రోజు తిరునాళ్ళ రోజు తిరునాళ్ళ నుంచి ఎవరో చెరుకుగడ్డలు తీసుకొచ్చి పెట్టాడు. సో మా మామ అందరికీ మచ్చుకొత్తి తీసుకొని అందరికీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇస్తే బయట నించొని అందరము ఆవులు గేదెలు గడ్డి నమిలినట్టు నమిలి బయట వేసేస్తున్నామండి. లోపల తింటే మళ్ళీ మేమే క్లీన్ చేసుకోవాలి కదా, అందుకే ఇంటి బయటకు వచ్చేసి నమిలి అక్కడ ఒక కుప్పలాగా వేసేసామండి అందరము. మటన్ ముక్కలు బాగా ఉడికాయి అనిపించిన తర్వాత చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసి వీటిని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి పొయ్యిలో ఉండే కట్టెల్ని మొత్తం తీసేసామండి. ఓన్లీ నిప్పులు మాత్రమే ఉంచాము. ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత దించేసాము. మాకు లేట్ అవుతుందని తొందరగా దించాము, కానీ లేకపోతే హాఫ్ అన్ అవర్ పాటు అలా పెడితే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఆదివారం రోజు మేము చేసుకునే స్పెషల్ చూద్దాం. తిరువాతన్నము, మటన్ పులుసు, పెరుగు చట్నీ, తెల్లన్నము, టమోటా రసము అండ్ లాస్ట్లో నల్లపొడి అండి. ఈ మటన్ పులుసు అన్నం వచ్చేసి ఓన్లీ పొద్దున స్పెషల్ అండి. మధ్యాహ్నానికి వేరే స్పెషల్స్ చేసుకొని తింటాము. అన్నము కూర వచ్చి కట్టెల పొయ్యి మీద చేసాము కదా, అందుకని చెప్పి ఆ చెరవలకి మసి ఉంటుంది, అందరికి అంటుకుంటుందని చెప్పి అవి రెండు చెరవలు కిచెన్లోనే పెట్టేసి వేరే పెద్ద పెద్ద గిన్నెల్లోకి కూర అన్నము ఇలా తోడుకొని అందరం ఒకేసారి హాల్లో కూర్చొని లాగిచ్చేసామండి.